ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అమరావతికి సంబంధించి అమరావతి పునర్నిర్మాణంపై ఏపీ ప్రభుత్వం దృష్టి సారించింది. రాజధాని ప్రాంతంలో పలు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేసేలా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. 2014-19 మధ్య భూములు కేటాయించిన కేంద్ర సంస్థలతో సిఆర్డీ అధికారులు సంప్రదింపులు అయితే జరుపుతూ ఉన్నారు. గత తెదేపా ప్రభుత్వ హయాంలో కేటాయించిన భూముల విషయంలో ప్రణాళికలు అయితే చెప్పాలంటూ అధికారులు అయితే నుంచి ఆయా సంస్థలకు ఫోన్లు అయితే వెళ్ళినట్టు తెలుస్తుంది. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. తెదేపా హయాంలో 10 నుంచి 15 కేంద్ర సంస్థలు, జాతీయ బ్యాంకులకు రాజధానిలో భూములు కేటాయించారు. కాగ్, ఆర్బీఐ, సిబిఐ, ఇక్కడ FCI, CPWD, department of sports, అదేవిధంగా నిఫ్ట్, ఎన్ఐటి, అదేవిధంగా టూల్ డిజైన్ తదితర సంస్థలకు భూమి కేటాయింపులు జరిగాయి. నాబార్డ్, ఎస్బీఐ, అదేవిధంగా Union Bank, Canara Bank, LIC, Indian Oil, HPCL, GAIL తదితర సంస్థలు అమరావతిలో కార్యాలయం ఏర్పాటు చేసేందుకు ఆసక్తి కనపరిచినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పుడు వీటికి సంబంధించి మళ్ళీ కదలికలు అయితే మొదలైనమాట. కేంద్రం అయితే వీటి మీద దృష్టి అయితే సారించింది. కేంద్ర బృందం ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే సో కేంద్రం అయితే దీనికి సంబంధించి కదలికలు చేసినట్టుగా తెలుస్తుంది అనమాట, వాకప్ చేసినట్టుగా మళ్ళీ నిర్మించేందుకు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.